ఫిబ్రవరి 12న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ ఆదోని మండలంలో ఆటో జాత రెండో రోజు పెద్ద తుంబలం గ్రామం నుండి ప్రారంభమైంది. ఈ జాత కుప్పగల్లు, పాండవగల్లు, బల్లెకల్లు, గనేకల్లు తదితర గ్రామాల మీదుగా కొనసాగింది. ఆయా గ్రామాల్లో జరిగిన సభల్లో సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ కార్మిక, రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని, లేబర్ కోడ్లు, విద్యుత్ సవరణ చట్టాల వల్ల ప్రజలపై భారం పెరుగుతుందని వారు పేర్కొన్నారు. ఫిబ్రవరి 12వ తేదీన ఆదోని ర్యాలీలో పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొన్ని చట్టాల వల్ల కార్మికులకు, అదేవిధంగా రైతులకు, వ్యవసాయ కూలీలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. అందులో ప్రధానమైనది 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ 4 లేబర్ కోడ్ల వల్ల మనకు యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, అట్లాగే సమ్మె చేసే హక్కు లేదు. అదేవిధంగా వేతనాలకు సంబంధించి కేవలం 178 రూపాయలు మాత్రమే కనీస వేతనం అమలవుతుంది. ఈరోజు కేంద్రంలో ఉండే ప్రభుత్వం చెప్పేది ఇది వేతనాలకు కూడా పెంచుతాము, వేతనాలు కూడా పెరుగుతాయి 4 లేబర్ కోడ్ల వల్ల అని చెప్తున్నారు. ఈరోజు కార్మికులకు భద్రత లేకుండా పోతుంది. రోజు వారీగా ఫ్యాక్టరీల్లోనూ ఎక్కడ పనిచేసే చోట అక్కడ ఈరోజు చనిపోతుంటే ఆ కార్మికులకు ఆదుకునేటువంటి పరిస్థితి లేదు ప్రభుత్వం. అందుకోసం ఈరోజు కార్మికుల కనీస వేతనాల అమలు, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈరోజు సిఐటియుగా, ఈరోజు సిఐటియు కాదు, అన్ని కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని, సమ్మెను నిర్వహిస్తున్నాయి. అట్లాగే రైతాంగానికి సంబంధించి ఈరోజు విద్యుత్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చారు. విద్యుత్ సవరణ చట్టం వల్ల దీని యొక్క నష్టం చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే కరెంటు బిల్లులు తడిసి మోపెడవుతున్నాయి. మళ్ళీ రాబోయే కాలంలోన మరింత బిల్లుల భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. అట్లాగే స్మార్ట్ మీటర్లు కూడా పెట్టాలనేటువంటి ఉద్దేశం కూడా ఈ చట్టంలో ఉంది. అందుకనే రాబోయే రోజుల్లో విద్యుత్ అనేది మనకు సర్వీస్ గా కాకుండా మనం ఒక వస్తువులాగా దాన్ని కొనుక్కోవాల్సిన పరిస్థితి రాబోయే కాలంలో వస్తుంది.